అందరికీ నమస్తే, రామ్ రామ్. అందరు మంచిగా ఉన్నారు కదా? రేపటి నుంచి దీపావళి పండుగ కదా. కేదారేశ్వర నోములు ఉంటాయి, ధనలక్ష్మి పూజలు ఉంటాయి, ఖాతా ముహూర్తాలు ఉంటాయి. దీని గురించి చెప్పడానికి అద్వైత శ్రీచక్రపీఠం శ్రీపాద లక్ష్మీ నరసింహ శాస్త్రి పంతులు గారు సరి ఆ ముచ్చట ఏదో, ఆయన చెప్పే ముచ్చట ఏదో ఇందాం పాండ్రి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మత్ గురువాక్య ప్రారంభ. మద్గురువర్యులు శ్రీ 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 చంద్రమౌళీశ్వర స్వామి గురుదేవుల పాదపద్మములకు నమస్కారములు చేయుచు మా గురువుగారు పలికించే పలుకులు నేను పలుకుతున్నాను. అందరికీ స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వయుజ మాసము బహుళ చతుర్దశి అమావాస్య మహాదీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా, నమస్తస్యై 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 నమో నమః. దీపావళి పర్వదినము. దీపావళి అంటే దీపములు వెలిగించుట. దీపమనగా ఆ యొక్క జ్యోతి స్వరూపం, పరమాత్మ జ్యోతి స్వరూపములో మనకు దర్శనమిచ్చును. కనుక అటువంటి దీపావళి ఉత్సవములు మనకు 3 రోజులు మనకు జరుగును. మరియు సోమవారము రోజున ఉదయము బ్రహ్మముహూర్తమున 5 గంటల నుండి మంగళహారతులు ప్రారంభము. ప్రతి ఒక్కరూ మంగళహారతులతో మరియు స్వాగతం పలుకుతూ ఆడపడుచులు మంగళహారతులు వెలిగించి వాటికి నమస్కారం చేయడం. తదుపరి మంగళప్రదమైనటువంటి మంగళ స్నానాలు, దీనిని భోగి స్నానం అంటారు. ఇది 20 తారీఖు సోమవారం రోజున మరియు చేయడం జరుగుతుంది. సాయంత్రం 3 గంటల నుండి అమావాస్య ప్రారంభము కావున మరియు అమావాస్య యొక్క కేదారేశ్వర వ్రతములు కూడా రాత్రివేళ చేసుకోవచ్చును. మరియు ధనలక్ష్మి పూజలు మరియు సోమవారం అంతా కూడా చేసుకోవచ్చును, రాత్రివేళ చేసుకోవచ్చును. మరియు తెల్లవారు 21 తారీఖు మంగళవారము అనగా మంగళగౌరి స్వరూపం, మంగళప్రదం. మంగళవారము రోజున అమ్మవారిని పూజించుకొని కేదారేశ్వర నోములు రాత్రివేళ చేసుకోవచ్చును. సూర్యోదయమునకు అమావాస్య ఉండడం వలన మంగళవారము రాత్రివేళ కేదారేశ్వర నోములు వ్రతములు చక్కగా చేసుకోవచ్చును. అమ్మవారి ధనలక్ష్మి పూజలు అనగా ప్రత్యేకంగా ధనలక్ష్మి పూజ కార్యక్రమములు నిర్వహించడం 20 తారీఖు సోమవారం రోజున సాయంత్రము 3 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు. తదుపరి మరియు మంగళవారము ఉదయాత్ పూర్వము రాత్రి 1:30 గంటల నుండి తెల్లవారు వరకు చేసుకోవచ్చును. తదుపరి మంగళవారము ఉదయము 7 గంటల నుండి మధ్యాహ్నము 12 గంటల వరకు ధనలక్ష్మి పూజలు చేసుకోవచ్చును. కనుక మరియు అందరూ అమ్మవారిని పూజించి ఆ లక్ష్మీ అనుగ్రహము, గౌరీ అనుగ్రహాన్ని మరియు అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలరు. ముఖ్యంగా ఖాతా ముహూర్తములు కూడా మనకు చెప్పడం జరుగుతూ ఉన్నది. ఖాతా ముహూర్తములు పాడ్యమి ప్రతిపద అనగా 22వ తారీఖు బుధవారము ఉదయాత్తు పూర్వము నుండి బ్రహ్మ ముహూర్తము నుండి మధ్యాహ్నము 12 గంటల వరకు ఖాతా ముహూర్తాలు చేసుకొని ఖాతా ముహూర్తాలు నిర్వహించుకోవచ్చును. ఓం శ్రీమాత్రే నమః. ఓం జై గురుదేవ్.
ఈ ముచ్చట్లన్నీ విన్నారు కదా. దీపావళి ఎట్లా చేసుకోవాలి, ఎప్పుడు తలలు కోసుకోవాలి, ఎప్పుడు ధనలక్ష్మి పూజ చేసుకోవాలి, ఎప్పుడు నోముకోవాలి అనేది విన్నారు కదా. ఇక ఇవాళ ఈ ముచ్చటతోటి ముగిద్దాం. రామ్ రామ్.